శుభకార్యాలకు పూజార్ల కోసం వెతుకుతున్నారా? పూజారీస్ డాట్ కామ్ లో అతి తక్కువ ధరలకే పూజార్లను ముందే బుక్ చేసుకోండి. వెంటనే కాల్ చేయండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. కర్కటే పూర్వఫల్గుణ్యాం తులసీకాననోద్భవాం పాండ్యే విశ్వంభరాం గోదాం వందే శ్రీరంగనాయకీం. నీలాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్జం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతి స్వచ్ఛిష్టాయాం స్రజినిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. శ్రీ భూనీల సమేత గోదారంగనాథ స్వామినే నమః. నోత్తుచ్చువరక్కం పుగుగిన్రమ్మనాయ్ మాత్తముం తారారో వాసల్ తిషబాదార్ నాత్తత్తుళాయ్ ముడి నారాయణన్ நம்மால் போத்தப்பழை தரும் புண்ணியனால் பண்டொரு நாள் கூத்தத்தின் வாய் வீழந்த கும்பகர்ணனுமும் தோத்துமுனக்கே பெருந்துயில் தான் தந்தானோ ஆத்த அனந்தலுடையாய் அருங்கலமே తెత్తమాయి వందు తిజవేలోరెంబావాయ్. ఈ పదవ నాడు గోదాదేవి చెప్పినటువంటి పాసురంలో మరి ఒక భిన్నమైనటువంటి గోపికని ప్రస్తావిస్తూ ఉంది. అందరూ వచ్చినా ఈ గోపిక రాల. ఆవిడ ముందు రోజు ఏమందంటే, ఆవిడ మేం రాకముందే నోము నోచి దాని ఫలితంగా సుఖానుభవాన్ని పొంది ఆ ఆనందంలో ఉండిపోయినటువంటి ఓ తల్లి, తలుపులు తెరవలేదే అనుకో, తెరవకపోతే తెరవకపోయావు, మాటైనా మాట్లాడచ్చు కదా. అంటే ఈవిడ చాలా త్వరగా చేసినటువంటి వ్రతం యొక్క ఫలితాన్ని పొంది తత్ఫలితంగా వచ్చినటువంటి ఆనందాన్ని సుఖంగా అనుభవిస్తూ అందులో నుండి అవతలికి రావట్ల. ఇది ప్రత్యేకంగా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే, భక్తి మార్గంలో ఎవరైనా అద్భుతమైనటువంటి ఫలితాన్ని సాధించి భగవంతునితో తాదాత్మ్యం చెందిన తరువాత అక్కడే ఉండిపోకుండా తోటి జీవుల మీద ఉన్నటువంటి జాలితో వారు కూడా ఉద్ధరించబడడానికి తాము మళ్ళీ బాహ్యలోకంలోకి రావాల్సి ఉంటుంది.
ఎందుకు రావాలండి అంటే మిమ్మల్ని ఉద్ధరించవలసినటువంటి అవసరం, మీకు ఎటువంటి ఆనందాన్ని కలిగించవలసినటువంటి అవసరం భగవంతుడికి మాత్రం ఎందుకుంది? తాను ఆనంద స్వరూపుడుగా తన ఆనందంలో తాను ఉండొచ్చు కదా. నీకో నాకో కూడా ఆనందాన్ని ఆయన కలిగిస్తున్నాడంటే మన మీద ఉన్నటువంటి జాలి కొద్దీ, దయ కొద్దీ. భగవంతుడితో తాదాత్మ్యం చెందాలంటే ఆయన లక్షణాలు మనకు కూడా కావాలి గనక మనం కూడా మనం ఆనందాన్ని పొందడంతో పాటుగా ఆ ఆనందానుభవం ఇతరులకు కూడా కలిగేటట్టుగా చేయాలి. అది నిజమైనటువంటి భగవత్తత్వం ఎరిగినటువంటి వాళ్ళు చేసే పని. సుఖానుభవాన్ని పొందినటువంటి ఓ తల్లి, ఇప్పటికే పొందావే నువ్వు, మాకన్నా ముందుగా నోము నోచి ఫలితంగా సుఖానుభవం పొందావు. ఆ సుఖానుభవంలో మునిగిపోయి తలుపు తెరవట్లేదు, పోనీలే తెరవకపోతే తెరగకపోయావు, మాట్లాడచ్చుగా, నేను ఆనందంలో ఉన్నాను, బయటికి రాలేను, మూ మీతో వ్రతానికి రాలేను అని అనుకుంటే సరే అని ఒక మాట చెప్పచ్చుగా, మాట్లాడచ్చుగా. పరిమళంతో నిండిన తులసిమాలలు అలంకరించుకొని కిరీటం కలిగిన నారాయణుడు. ఆయన తులసిమాలలు చాలా ప్రీతి విష్ణువుకి. ఎన్ని రకాల పుష్పాలు ఉన్నా ఒక్క తులసి దళం లేకపోయినట్టయితే ఆ పుష్పాలన్నీ వృధా అనేటటువంటి భావన ఉంటుంది. తులసికి పుష్పసారము అని పేరు. అన్ని రకాల పుష్పాల యొక్క వాసనలు అందులోనే ఉంటాయి, అన్నింటి సారం దానిలో నిబిడీకృతమై ఉంటాయి. అటువంటి పుష్పసారమైనటువంటి తులసిని ధరించినటువంటి వాడు, దానితో పాటుగా కిరీటాన్ని ధరించినవాడు. కిరీటం మీద కూడా తులసి దండలు పెట్టుకున్నాడేమో, ఆయనకి తులసి అంటే అంత ఇష్టం. అటువంటి నారాయణుడు అంత గొప్పవాడు, కిరీటం ధరించగలిగినటువంటి, కిరీటం అందరూ ధరించలేరు కదండి, దానికి కొంత అధికారం ఉండాలి, అర్హత ఉండాలి. అటువంటి శ్రీకృష్ణుడు ఏమీ లేనటువంటి మా వంటి వాళ్ళ మంగళం పాడితే కూడా సంతోషించి పర అనే పురుషార్థాన్ని ఇచ్చేటటువంటి పుణ్యమూర్తి. వీరు పర అనేటటువంటి దాన్ని వాయిద్యంగా చెప్పడంతో పాటు మరొక అర్థం ఏముందంటే పరాన్ని ఇస్తాడు. పరము అంటే ఇహలోకమును దాటి వెళ్ళిన తర్వాత ఉండే పరలోకం. ఆ పరలోకం ఉత్తమమైనది, ఉన్నతమైనటువంటిది, పుణ్యప్రదమైనటువంటిదైన మోక్షస్థానం కావాలని కదా మనం కోరుకుంటూ ఉంటాం. అటువంటి స్థా అటువంటి దానిని ఇవ్వగలిగినటువంటి వాడు, పరను ఇవ్వగలిగినటువంటి వాడు. ఆయన అంత గొప్పవాడయ్యుండి ఏమీ లేని మేము వెళ్ళి అడిగితే వెంటనే పరని ఇస్తున్నాడు అంటే ఎంత దయా స్వభావుడు. మరి అది మనం కూడా ఆయన భక్తులమైన మనలో కూడా ఆ లక్షణం కొద్దిగా ఉండనక్కర్లేదా?
అటువంటి వాడు ఆయన్ని కీర్తించాలని మనం అనుకుంటూ ఉంటే నువ్వేమిటి ఇంకా ఇట్లాగే కుంభకర్ణుడిలాగా పడుకున్నావు? ఎట్లా ఎలా వచ్చింది? కుంభకర్ణుడిలాగా కాదు, అసలు కుంభకర్ణుడు ఓడిపోయి తన నిద్రని ఇస్తే అదంతా నిన్ను చేరుకుంది. కుంభకర్ణుడిని మృత్యువు పడగొడితే నిద్రలో ఓడిపోయి తన సొత్తు నిద్రే గనక అది నీకు ఇచ్చేశాడు. ఇప్పుడు మనకి లేవు కానీ పూర్వకాలం ఏదైనా సరే ఒక పందెంలో యుద్ధంలో ఓడిపోయిన వాళ్ళు తమకున్న దాన్ని అవతల వాళ్ళకి ఇచ్చేస్తారు. రాజ్యం రాజు ఓడిపోతే రాజ్యం ఇచ్చేస్తాడు, పండితుడు ఓడిపోతే తన బిరుదాలు ఇచ్చేస్తాడు. అట్లాగే కుంభకర్ణుడుకున్నటువంటి ప్రధానమైన సంపద ఏమిటయ్యా ఆస్తి అంటే నిద్ర. ఆ నిద్ర నీకు ఇచ్చేసినట్టున్నాడు ఓడిపోయి. మృత్యువు నోట్లో పడేటప్పుడు నేను ఓడిపోయాను, ఈ నిద్రను ఎవరన్నా తీసేసుకోండి అంటే అది కాస్త వచ్చి నీ దగ్గర కూర్చుంది. అలా కుంభకర్ణుడిలాగా నిద్రపోతున్నావేమిటి? ఇంత అధికమైన నిద్రమత్తు వదలని తల్లి మాకందరకు శిరోభూషణమైన దానా అంటుంది. ఒక పక్క కుంభకర్ణుడిలా నిద్రపోతున్నావని చెప్తూనే మా అందరికీ తలమానికమమ్మా నువ్వు అంటుంది. అంటే మాటలు ఎంత చమత్కారం ఉండాలండి. చేసినటువంటి పనిని చమత్కారంగా ఎత్తి చూపిస్తూ అది ఎక్కడా నొచ్చుకోకుండా ఉండడానికి ఉన్న ఒక గుణాన్ని కీర్తించేసి పొగిడేసి కాస్త ఉన్నత స్థానంలో ఉంచేయడం. నీ గాఢ నిద్ర నీకు ఇచ్చేశాడా? ఇంత నిద్రపోతున్నావు మా అందరికీ నాయక నాయకమణివి నువ్వు, నిద్ర నుండి లే, మైకం వదిలించుకో, మత్తు వదిలించుకో, తేరుకొని వచ్చి తలుపు తీయి. నిద్ర నుంచి మేలుకొని వచ్చి తలుపు తీ. ఇంతకుముందు పాసురంలో కూడా తలుపు తెరవమని చెప్పడం జరిగింది. సరే, నువ్వు లేచొచ్చి తలుపు తెరవలేవు, ఆనందంలో ఓలలాడుతున్నావు నువ్వు. అప్పుడు ఏం చెయ్యొచ్చు? నోరు తెరిచి మాట్లాడు. కనీసం తలుపు తెరిచి మాకు కనపడకపోయినా నీ నోరు విప్పి మాట్లాడచ్చు కదా. వీలైతే తెర తొలగించి నీ దర్శనం మాకి. ఎందుకు దర్శనం అడుగుతున్నారు? వీరంతా ఇంకా సుఖానుభవం, భగవదనుభూతి సుఖానుభవం పొందలేదు. పొందినటువంటి ఆవిడ్ని చూస్తే మాకు బాగుంటుంది అని అటువంటి అనుభవం మాకు కలిగించమని చెప్పి నీ దర్శనం వల్ల మాకు లభిస్తుందేమో అని ఆవిడ్ని పొగుడుతున్నారు. అప్పుడప్పుడు పొగిడితే మనకు అనుకూలంగా మారిపోతారండి.
తప్పు పట్టిన దానికన్నా వాళ్ళను పొగడ్త వల్ల జరిగే పనులు చాలా ఉంటాయి. అందుకని నువ్వు సుఖానుభవాన్ని పొందావు, నీ దర్శనమియ్యమ్మా మాకు, నువ్వు రా కనపడు అనటల్లా బతిమాలుతూ ఆవిడేదో మహారాణో దైవమో అన్నట్టు, తాము ఆ సేవకులో భక్తులో అన్నట్టు దర్శనం ప్రసాదించమని అడుగుతూ ఉన్నారు. ఈ శ్లో ఈ పాసురంలో మనకు కనపడుతుంది ఏమిటి అంటే, ఇప్పటికే భగవదనుభూతి పొంది ఆనందం పొందుతున్న వాళ్ళు ఆ స్థితిలో ఉండిపోక మిగిలినటువంటి వారికి ఆ అనుభూతి పొందేటటువంటి ప్రయత్నంలో సహకరించాలి అని చెప్పడం ఈ పాసురం యొక్క పిండితార్థం. స్వచ్ఛిష్టమాలికా బంధగంధ బంధురజిష్ణవే విష్ణుచిత్తతనూజాయై గోదాయై నిత్యమంగళం. స్వస్తి.